అనేవాడు గుడివాడ రాకూడదు. వస్తే మాత్రం ఈ పసుపు కుంకుమ చీర గాజులు అనే వాడు ఖచ్చితంగా ఇస్తాం.
తెలుగుదేశం కార్యకర్తని
తీసుకెళ్ళాలి.
కంపల్సరీగా వేసి పంపిస్తాం.
అర్ధరాత్రిగా నరుకుతానన్న వాడు ఎవడైనా సరే మా కింద మాకన్నా ఆఫ్టర్ ఆల్ నా కొడుకే. ఆడవాళ్ళందరమే కలిసి మేము కట్టుకునే చీర, గాజులు, జాకెట్, పూలు, పళ్ళు ఇచ్చి పంపిస్తాం.
వచ్చి ఏ ప్రతి నాయకుడికి ఇస్తాం.
మీ కాన్స్టిట్యున్సీల్లో మీరు ఏడవలేక గుడివాడ వచ్చి ఏం చేస్తారో నాకు అర్థం కాక అడుగుతున్నాను. మీది మీరు ఏడవాలి అంతవరకే.
మా గుడివాడ వచ్చి మీరు ఏదో పనులు చేస్తారు.
ఇదిగో పసుపు, కుంకుమ, గాజులు, పళ్ళు రండి ఇస్తాము.
అన్ని రెడీగా ఉన్నాయి.
ఎందుకంటే మీరు ఎదవలు కాబట్టి అర్ధరాత్రి చంపుతామన్నారు. మేము మహిళలమైనా పట్టపగలి నరుకుతామన్నారు. రండి నా కొడకలారా,
బాబు గారిని జాకెట్లు
మీరు
మమ్మల్ని టచ్ చేసి చూడండి,
లంగాలు వేసుకునే రోజులు మీరు చెప్పారు కదా,
మమ్మల్ని టచ్ చేసి చూడండి. టచ్ చేసి చూసిన తర్వాత ఎవడైనా గానీ తెలుగుదేశం కార్యకర్తలు టచ్ చేసిన ఎవడైనా సరే బతికి బట్ట కడితే మమ్మల్ని అడగండి.
జాకెట్లు లంగాలు వేసుకోమని బాబు గారిని అన్నారు కదా.
మా సహనాన్ని, ఓర్పుని దయచేసి ఎవరో పరీక్షించొద్దని చెబుతున్నాం.
ఎప్పటికైనా
కానీ పిచ్చ పిచ్చ వాగుడు వాగుతున్న పేరు నానికి చెబుతున్నాం ఇదే మాట.
సరే గుడివాడ నుంచి వెనక్కి వెళ్ళిపోవాలి.
ఒకడు టిఎల్పి అన్నాడు,
బూతుల మంత్రి కొడాలి నానికి కూడా చెబుతున్నాం, బూతుల మంత్రికి కూడా పసుపు కుంకుమ ఇస్తాం వస్తే.
ఒకడు అన్నాడు టిఎల్పి పార్టీ అని.
ఆ టీఎల్పీలే వచ్చారు.
ఆడే ఉద్దేశంతో అన్నాడు? మీరు టిఎల్పి అన్న మాట వాస్తవం. తెలుగు లైన్స్ ఎక్కడ అర్థమవుతుందా? తెలుగుదేశం పార్టీ సింహాలరా మేము, మీకులాగా డబ్బులు కమ్ముడు పడేవాళ్ళం కాదు.
టిఎల్పి ఏంటి? టిఎల్పి ఏంటి?
తెలుగు లైన్స్ ఇక్కడ, తెలుగుదేశం పార్టీ సింహాలున్నాయి ఇక్కడ.
మీకు రాకపోతే తెలుగు లైన్స్ అని చెప్పండి.
వీధి కుక్కలారా, పారిపోండ్రా సన్నాసులారా.
టిఎల్పి ఏంట్రా?
బూట్లు తుడుస్తానని సవాల్ చేసిన సవాల్ నిలబెట్టుకోరా వచ్చి.
టిఎల్పి మేము నిలబె.
వద్దు చెప్పొద్దు, వచ్చేయండి.
ఏంటి మమ్మల్ని రానిచ్చారు? అధికారంలోనూ మీదే, ప్రతిపక్షంలోనూ వీళ్ళదేనా? ఇక మాకు మాట్లాడే అవకాశం లేదా? మా నిరసన తెలియజేసే లేదా? ఎందుకు ఇలా చేయాలి?
కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ సంవత్సర కాలంలో మరి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు కానీ, డిప్యూటీ సీఎం ఉన్న పవన్ కళ్యాణ్ గారు కానీ, మరి నారా లోకేష్ గారు కానీ అనేక విధాలుగా సంక్షేమం కానీ అభివృద్ధి కార్యక్రమాలు కానీ చేస్తా ఉన్నారు. ఇవాళ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పోలవరానికి నిధులు తీసుకురానివ్వండి, అమరావతి నిధులు తీసుకురానివ్వండి, విశాఖ స్టీల్ ప్లాంట్ తీసుకురానివ్వండి, అనేక కంపెనీలు పెట్టుబడులు తీసుకొచ్చి ఇవాళ అభివృద్ధి చేస్తా ఉంటే ఇవాళ వాళ్ళు ఓర్చుకోలేక వైసీపీ ప్రభుత్వం గత 5 ఏళ్లు అరాచకం చేసి ఇవాళ అదే అరాచకం చేద్దాం అనుకుంటా ఉన్నారు. మరి అదే విధంగా మరి కూటమి ప్రభుత్వం అభివృద్ధే కాదు, మరి సంక్షేమంలో కూడా మరి పేద ప్రజలకు ఉపయోగపడే విధంగా అన్నా క్యాంటీన్ పెట్టి, మరి అదే విధంగా దీపం పథకం కింద సిలిండర్లు పెట్టి, మరి ఏదైతే ఎంతమంది విద్యార్థులు ఉంటే అంతమంది, ఇంట్లో ఇద్దరుంటే ఇద్దరు, ముగ్గురుంటే ముగ్గురు, నలుగురుంటే నలుగురికి మరి తల్లికి వందనం పెట్టి వాళ్ళందరికీ కూడా అకౌంట్లో డబ్బులు వేసి వాళ్ళ ప్రతి పేద విద్యార్థి చదువుకోవాలనేటువంటి ఒక లక్ష్యంతో ఇవాళ కూటమి ప్రభుత్వం ఓ పక్క సంక్షేమం, ఒక అభివృద్ధి చేస్తా ఉంటే దాన్ని ఓర్చుకోలేక మరి ఈ Jaganmohan Reddy and psycho batch అనమాట. వీళ్ళని ఏమనాలి అంటే బాగా సైకోతనం ఎక్కువైపోయి ప్రజలను వేధించి వీళ్ళకి అలవాటు అయిపోయి ఇవాళ ఏం చేస్తా ఉన్నారంటే, ఇవాళ పేరు నాని అంటా ఉన్నాడు, ఇవాళ పేరు నాని అంటా ఉన్నాడు, చీకట్లో చంపేస్తాం, వేసేస్తాం, రపా రపా అంటే మీరు ఇవాళ గుడివాడ వస్తున్నారు అంటే 53,000 ఓట్లతో కొడాలి నానిని ఓడించినందుకు మీకు కోపం వచ్చి గుడివాడ ప్రజలను రపారపా అంటారా, లేకపోతే వైకాపా కార్యకర్తలు మీకు పని చేయలేదని చెప్పి మీ పార్టీ వాళ్ళనే మీరు చంపేస్తారా? పేర్నాని అడుగుతా ఉన్నా, పేర్నాని నేను అడుగుతా ఉన్నా, మీరు రపారపా ఎవరిని చంపేస్తారు? గుడివాడ ప్రజలు చంపేస్తారా? మీరు రపారపాని గుడివాడ ప్రజలు చంపేస్తారా? చీకట్లో చంపేస్తా, చీకట్లో వేసేస్తాం, లేపేస్తాం. ఎవరిని? గుడివాడ ప్రజల్ని వేసేస్తారా? తెలుగుదేశం కార్యకర్తలను వేసేస్తారా? జనసేన కార్యకర్తలను వేసేస్తారా? మీరు ఎవరిని చంపాలనుకుంటున్నారు? మీ అరాచకం ఏంటి? ఏంటి? తెలుగుదేశం పార్టీ క్రమశిక్షణ గల పార్టీ. చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకేష్ గారు కానీ, లేకపోతే పవన్ కళ్యాణ్ గారు కానీ, మన అదే కొడాలి నాని అనే అతను ఎలక్షన్ ముందు కుప్పంలో చంద్రబాబు నాయుడు అనేటువంటి వ్యక్తి గెలిస్తే నేను ఆయన బూట్ పాలిష్ చేసి రాజకీయ సన్యాసం చేస్తాడు. సిగ్గుందా? నువ్వు ఒక అమ్మకి అబ్బకి పుట్టినాడు అయితే కుప్పంలో చంద్రబాబు నాయుడు గారు గెలిచారు, ముఖ్యమంత్రి అయ్యారు. ఇవాళ ఈ రాష్ట్రంలో 175 175 అన్నారు. 175 నియోజకవర్గాలకి కూటమి ప్రభుత్వం 164 సీట్లతో మీ ప్రభుత్వం ఏర్పడ్డాం. నీ కడప జిల్లాలో మేము 10కి 8 సీట్లు కొట్టాం. ఇప్పుడు చెప్పు కొడాలి నాని, బూట్ పాలిష్ ఎప్పుడు చేస్తావు? చంద్రబాబు నాయుడు గారి కాళ్ళు కడిగి బూట్ పాలిష్ చేసి ఆ నీళ్లు ఎప్పుడు కడుక్కుంటావు చెప్పు. కొడాలి నాని, నువ్వు ఒక అమ్మకి అబ్బకి పుట్టినాడు అయితే నువ్వు 20 ఏళ్ళు గుడివాడలో ఎమ్మెల్యేగా ఉన్నావు. నీకు సిగ్గు శరం అనేది ఉంటే నువ్వు అన్న మాట ప్రకారం చంద్రబాబు నాయుడు గారికి కాళ్ళ బూట్ పాలిష్ ఎప్పుడు చేస్తావు? రాజకీయ సన్యాసం ఎప్పుడు తీసుకుంటావు? ఎప్పుడు చెప్పు. నువ్వు ఒక అమ్మకి అబ్బకి పుట్టినాడు అయితే చెప్పు. పేరు నాని, నీకు కూడా అడుగుతా ఉన్నా, నువ్వు గుడివాడ ప్రజల్ని ఎవరిని లేపేద్దాం అనుకుంటున్నావు? ఎవరిని రపా రపా అందాం అనుకుంటున్నావు? ఎవరిని చంపేస్తారు? ఏం చేస్తారు? ఇక్కడ గుడివాడలో ప్రశాంతంగా అభివృద్ధి సంక్షేమం జరుగుతూ ఉంది. ఇవాళ గుడివాడ ప్రజలందరూ కూడా ప్రశాంతంగా హ్యాపీగా ఉన్నారు. 20 ఏళ్ళ దరిద్రాన్ని వదిలించుకున్నాం, ఇప్పుడైనా బాగుపడదాం. పరిశ్రమలో పెట్టుబడులు వస్తే ఇక్కడ ఎక్కువ మంది యువత ఉన్నారు, వాళ్ళకి ఏదైనా ఉపాధి వస్తుందని చెప్పి వాళ్ళందరూ కోరుకుంటా ఉంటే ఇవాళ ప్రశాంతంగా ఉన్న గుడివాడలో ఇవాళ పేరు నానిని లేకపోతే వంశీనో లేకపోతే వీళ్ళందరినీ తీసుకొచ్చి ఇక్కడ మీరు గుడివాడని ఏం చేద్దాం అనుకుంటా ఉన్నారు? మీరు ఎవరిని చంపుదాం అనుకుంటున్నారు? అర్ధరాత్రి పూట్ల మీరు ఎవరిని లేపేస్తారు? కే కన్వెన్షన్లో కత్తులు పెట్టారా? రాడ్లు పెట్టారా? కర్రలు పెట్టారా? రాళ్లు పెట్టారా? ఎవరిని చంపుదాం అనుకుంటున్నారు? దయచేసి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, మేము కోరుతా ఉన్నది ఏంటంటే, గుడివాడ ప్రజల్ని ఈ అరాచక శక్తుల నుంచి ప్రజలు ఆల్రెడీ ఒక మ్యాండేట్ ఇచ్చారు. మీ పని అయిపోయిందిరా బాబు, వైసీపీ వాళ్ళు ఇంట్లో పడుకోండి, మీ మొహం కూడా చూడమని. కానీ వీళ్ళు ఇంకా అరాచకం చేసి ప్రజలను భయపెట్టేదో చేద్దామని చూస్తున్నారు. దయచేసి చంద్రబాబు నాయుడు గారు వీళ్ళకి చెంచల్ కూడా జైలే కరెక్ట్ అని చెప్పి మేము తెలియజేస్తాం.